నమస్తే, D24 న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. కాకినాడ జిల్లా పెద్దాపురం మండలం రామారావుపేటలో శ్రీ ప్రకాష్ సినర్జీ పాఠశాలలో జరుగుతున్న ఎన్సీసీ క్యాంపును ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రానికి చెందిన NCC Deputy Director General Commander Narsingnath పర్యవేక్షించారు. గత కొన్ని రోజులుగా పెద్దాపురంలో వివిధ రాష్ట్రాల నుంచి తరలివచ్చిన ఎన్సీసీ క్యాడెట్స్ శిక్షణా శిబిరం అత్యంత ఉత్సాహపూరితమైన వాతావరణంలో జరిగింది. కార్యక్రమంలో Ground Commander Colonel Retired Mohan Agarwal, Colonel HS Manik, Major Mohammed ఆసిఫ్తో పాటు ఎన్సీసీ విభాగాల హెచ్ఓడీలు, ఎన్సీసీ క్యాడెట్స్ తదితరులు పాల్గొన్నారు.
On behalf of NCC, introduce our honorable guest whose presence elevates this event beyond measure. Deputy Director General, NCC Andhra Pradesh and Telangana Directorate. We request our chief guest and Vijay Prakash sir to come onto the stage, please.
APNT అంటే ఆంధ్రప్రదేశ్ and Telangana Directorate NCC DDG, Deputy Director General Narsing sir is here with us to greet the students. ఇక్కడ మొత్తం సుమారుగా ఏపీ అండ్ తెలంగాణ నుంచి సుమారుగా 70 మంది పిల్లలు రైఫిల్ షూటింగ్ కాంపిటీషన్ నేషనల్ లెవెల్లో పార్టిసిపేట్ చేయడానికి ముందు క్యాంప్ ఇక్కడ నిర్వహిస్తున్నారు. పెద్దాపురం శ్రీప్రకాష్ సినర్జీ స్కూల్లో నిర్వహిస్తున్నారు. దీనికోసం డిడిజీ స్వయంగా అక్కడ హైదరాబాద్ నుంచి వచ్చి పిల్లలందరితో వాళ్ళు మాట్లాడి వాళ్ళకి వాళ్ళ ఉత్సాహాన్ని నింపుతామని ఆయన అంత దూరం నుంచి ఇక్కడ ట్రావెల్ చేసి వచ్చారు. పిల్లలు ఇక్కడ 70 మంది గత 10 రోజుల నుంచి క్యాంప్ జరుగుతుంది. రేపు 3వ తారీఖుతో క్లోజ్ అవుతుంది. వీళ్ళు ఇక్కడి నుంచి కొల్హాపూర్లో జరుగుతున్న నేషనల్ ఛాంపియన్షిప్కి వెళ్తారు. సుమారుగా ఇక్కడ ఈ 10 రోజుల్లోనూ వాళ్ళకి రైఫిల్ షూటింగ్లో అన్ని విభాగాల్లోనూ ట్రైనింగ్ జరిగింది. వీళ్ళు అక్కడ సుమారుగా ఒక 20 మెంబర్స్ని షార్ట్ లిస్ట్ చేసి వీళ్ళు ఇక్కడి నుంచి కొల్హాపూర్ పంపిస్తున్నారు. మన ఏపీ అండ్ తెలంగాణ డైరెక్టరేట్ తరఫున వాళ్ళందరూ పార్టిసిపేట్ చేస్తారు.
Good evening, everyone. I've come here to wish the cadets who are taking part in the Inter-Directorate Sports Shooting Championship, which is held at national level. Our cadets will be participating with cadets from all over India, and they will be taking part in the shooting sports competition. The directorate has worked very hard, especially under the group commander. The training has been imparted. We have made good selections, and we hope that children will play with the utmost sincerity and with good sportsman spirit, and we hope to secure a good position in the All India level. Okay.